అన్న ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. హరీనా కొంచెం పక్కన ఇట్లా వచ్చేసి వెనక్కి వచ్చేసి.
సూర్యప్రభ, సూర్యప్రభ ఎవరు?
నీ ఏరియాలో పోదు. అక్క ఇటు చూడండి అక్క, అక్క ఇటు చూడండి అక్క.
వాయిస్ ఇస్తారు మీ సమయంలో.
ఓకే
గుర్తు పెట్టుకుని
అన్నా,
ఒక స్థలం మేము బీకే
అన్నా, అన్న ఇటు కొంచెం పక్కన.
ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ప్రజలకు పూర్తి స్థాయి ప్రజా పరిపాలన ప్రజల చెంతకు చేరేటట్టుగా ఉంది. ఎలా మన ఏటీఎంస్ మా కార్డులు ఉన్నా తీసుకుపోయి స్వైప్ చేసి మనం తీసుకుంటాం, అలా ఈ ఏటీ రేషన్ స్మార్ట్ కార్డులు కూడా ఈరోజు రిలీజ్ చేశారు. ముందు ఇంత పెద్ద బుక్కులు వచ్చేవి, ఆ బుక్కులు పెట్టుకొని తిరగాల, అర్థమైంది. దాంట్లో వాళ్ళు ఎంట్రీ చేస్తారు, ఎంట్రీ చేసి రేషన్ ఇస్తారు. ఇప్పుడు అట్లా లేదు, స్మార్ట్ కార్డ్ తీసుకోకపోతే కార్డ్ స్వైప్ చేస్తారు, మీకు రేషన్ ఇస్తారు. బాగ్రాపేట నుంచి మదనపల్లికి ముప్పై నిమిషాలు వచ్చిన. ముందు బాగ్రాపేట నుంచి మదనపల్లి నుంచి బాగ్రాపేట పోవాలంటే ఒకటిన్నర గంట కావాలి. ఆ విధంగా ప్రజా సౌలభ్యం కోసం పరిపాలన ఉంటుంది, కానీ ఒక ఏం సొంత అజెండా ఉండదు. తమ్ముడు, మా అన్న తమ్ముళ్ళు ఎవరున్నారు వాళ్ళు వాస్తవాలు తెలుసుకోవాలా. రేపు ఏది ఉన్నా కూడా మీరేమో ఆ రోజు పదిహేడు కాలేజీ వెళ్ళినారు, మళ్ళీ ఫీజులు యథావిధంగా అన్నారు, ఏదేదో అన్నారు. ఇప్పుడు అట్లా లేదు, చాలా క్లియర్ కట్గా ఉంటారు. అది తెలుసుకోవాలని చెప్పి సైనికంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఐదు కోట్ల ఆంధ్రుల ప్రభుత్వం, నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చిన ప్రభుత్వం, నిత్యం నిరంతరం ప్రజలకే ఉంటుంది, ప్రజల కోసమే ఉంటుంది, కానీ సొంత అజెండాతో ఉండదని చెప్పి సైనికంగా తెలియజేస్తూ.
చంద్రబాబు గారి నాయకత్వం.
ఆయన ఆలోచన, ఆయన మాట, ఆయన విలువలు పూర్తిగా ప్రజలకి అంకితం ఉండదు. చెప్పేవాళ్ళు ప్రతిపక్ష వాళ్ళు పాపం వాళ్ళు కూడా ఏదో మాట్లాడాలా, వాళ్ళు ప్రజలు మర్చిపోయినారు, ఇప్పుడు వాళ్ళు గుర్తు వచ్చినారు. నిన్న దాదాపు మొత్తము మా ఉమ్మడి జిల్లా చిత్తూరు జిల్లా నుంచి వైసీపీ నాయకులందరూ మదనపల్లికి వచ్చేసినారు. మీరు వచ్చినారు సరే, ఆ క్వాలిటీ ఆఫ్ ఇసుక బదులు మన్నేసి కట్టినారే, ఆ కాంట్రాక్టర్కి శిక్షించాలని అడగలేదే, మర్చిపోయినారు. పోతే పని నేను గుర్తు చేపిస్తాను. ఇది కాకుండా ఇంకోటి ఏం చేసినారు, ఆ భీములు పాము ఉన్నట్లున్నాయి, అవి నాగపాము నడిస్తే ఎట్లుంటుంది అట్లున్నది భీములు, దాని గురించి మాట్లాడలేదు. ఎట్లప్ప ఇప్పుడు మా బయట వాళ్ళు అంటే మాట్లాడలేదు ఎందుకు? మదనపల్లికి చెందిన నాయకులు ఎమ్మెల్యేలుగా పనిచేసినారు, మీరు మా పోయినారు వాస్తవం వాస్తవం మాట్లాడాలి కదా. ఏం జరిగిందయ్యా, ఇది ప్రజా సొత్తు కదా, ఇది దుర్వినియోగమైంది, ఆ కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోండి, ఆ ఇసుక సప్లై చేసిన వాడిని లోపలేయండి, లే అది మా ఇసుక మన్ను తీసుకొని ఇసుక అని చెప్పి ఇచ్చిన వాడిని లోపలేయాల, కంకర వాళ్ళు కావాల్సినంత డబ్బు దోచేసినారు. అరవై ఐదు కోట్ల డబ్బులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అది ముప్పై కోట్లు కూడా ఆడ ఇరవై కోట్లు కూడా ఖర్చు కాదు. ఈ విధంగా పూర్తిగా గత ప్రభుత్వం పాలన అస్తవ్యస్తంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ వదిలి రాలే, ఆయన సీఎంఓ నడపలే, ఆయన ప్రజలకు దగ్గర కాలే, వాళ్ళ ఆయన ఎప్పుడు ప్రజల దగ్గర కాలే, వాస్తవాలు ఆయన తెలియలే పాపం. ఆయన ఎప్పుడు తెలియలేదో ఇక్కడ కింద ఉండే వాళ్ళంతా మోసేసినారంతా, మోసేసి రాష్ట్రానికి సున్నా చేస్తారు. సో ఒకే ఒక్క మాట, ఈరోజు బాధ్యత కలిగిన ప్రభుత్వం ఏది చేసినా కూడా, ఇప్పుడు హైవేస్ ఉన్నాయి, నేషనల్ హైవేస్, అవి పీపీపీ మోడల్, అవి కూడా ఏమి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. హైవేస్లో టోల్గేట్ మనం కట్టడంలే. ఇప్పుడు మదనపల్లి నుంచి తిరుపతికి రాత్రి నేను బాగ్రాపేట నుంచి మదనపల్లికి ముప్పై నిమిషాలు వచ్చిన, బాగ్రాపేట నుంచి మదనపల్లికి ముప్పై నిమిషాలు వచ్చిన. ముందు బాగ్రాపేట నుంచి మదనపల్లి నుంచి బాగ్రాపేట పోవాలంటే ఒకటిన్నర గంట కావాలి. ఆ విధంగా ప్రజా సౌలభ్యం కోసం ప్ర పరిపాలన ఉంటుంది కానీ ఒక ఏం సొంత అజెండా ఉండదు తమ్ముడు. మా అన్న తమ్ముళ్ళు ఎవరున్నారో వాళ్ళు వాస్తవాలు తెలుసుకోవాలా. రేపు ఏదున్నా కూడా మీరేమో ఆ రోజు పదిహేడు కాలేజీ వెళ్ళినారు, మళ్ళీ ఫీజులు యథావిధంగా అన్నారు, ఏదేదో అన్నారు. ఇప్పుడు అట్లా లేదు, చాలా క్లియర్ కట్గా ఉంటుంది. అది తెలుసుకోవాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఐదు కోట్ల ఆంధ్రుల ప్రభుత్వం, నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చిన ప్రభుత్వం, ని నిత్యం నిరంతరం ప్రజలకే ఉంటుంది, ప్రజల కోసమే ఉంటుంది కానీ సొంత అజెండాతో ఉండదని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.